చేసిన అతిథులకు అందరికీ నమస్కారం. ఈరోజు నేను యాజ్ ఎ డిస్ట్రిక్ట్ గవర్నర్గా రోటరీ క్లబ్ ఆఫ్ మార్టూర్కి అఫీషియల్ విజిట్గా కోసం వచ్చాను. ఈరోజు తెల్లవారుజామున పది గంటల నుంచి ఇప్పటి వరకు వివిధ కార్యక్రమాల్లో మా రోటరీ క్లబ్ ఆఫ్ మార్టూర్ వారు నన్ను ప్రత్యేకంగా తీసుకొని పోయి దగ్గర ఉండి ప్రతి ఒక్క కార్యక్రమాల్లో పాలు పంచుకునేందుకు నన్ను తీసుకొని వెళ్ళారు. అలాగే ఈరోజు శ్రీహర్షిని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లోను మరియు
V S R and A M.
VSR and DIM కాలేజీలోను రెండు రోట్రాక్ట్ క్లబ్బులు కూడా ఈరోజు కాలర్ వేసి వాళ్ళకి ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. అలాగే తెల్లవారి తొమ్మిదిన్నర పది నుంచి పట్టణంలో వివిధ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేము చెట్లు నాటడం జరిగినది. దీనికి సిఐ గారు, ఎస్ఐ గారు, next
Srinivas Srinivas panchayat Srinivas.
Panchayat తరపున శ్రీనివాస్ గారు, మరి మా రోటరీ మిత్రులందరూ వచ్చి పర్యావరణం పరిరక్షణ కోసం చాలా చెట్లు నాటడం జరిగినది. శ్రీహరిణి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఈ పట్టణంలో ఉన్నటువంటి వారికి కావాల్సినటువంటి అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి గాను ఈరోజు eye camp, dental camp, general health checkup and at the same time అక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగినది. ఇదే కాకుండా నాలుగు కూడళ్లలో, ప్రధానమైనటువంటి నాలుగు కూడళ్లలో విలేజెస్ పో దారులలోనూ కూడా వాళ్ళకి మార్గసూచికలు, ఫలానా ఊరికి ఎటు సైడ్ పోవాలి అనే ఒక దీని ప్రకారం వాళ్ళు మా రొటేరియన్స్ కలిసి అక్కడ మార్గ సూచికలు నిర్మించడం జరిగినది. దానివల్ల చాలామంది ఇబ్బందులు గురి కాకుండా, ఒక ఊరికి పోవాల్సిన వాళ్ళు ఇంకొక ఊరికి పోకుండా అది ఎంతో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ మార్టూరు వారు ఇక్కడ ఒక రోటరీ భవన్ స్థాపించాలని మా ప్రెసిడెంటు మరియు మా Rotary Club of Martur board members అంతా కలిసి దగ్గరలో ఇక్కడ చూశారు. దానికి మన శాసనసభ్యులు అలాగే మంత్రివర్యులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. దాన్ని తొందరలో ఆ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆశిస్తూ, ఈ ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలంతా ఈ రోటరీ చేసే సేవలు గుర్తించి, ఎందుకంటే ప్రపంచంలోనే పోలియో అనే మహమ్మారిని తరిమి కొట్టిన ఏకైక సంస్థ రోటరీ ఇంటర్నేషనల్ మాత్రమే అని చెప్తూ, అలాగే విద్యార్థులకు బేసిక్ ఎడ్యుకేషన్ కానీ, ఉమెన్స్కి ఎంపవర్మెంట్ కానీ, చాలా స్కూల్స్లో విద్యార్థినులకు టాయిలెట్స్ కానీ, దీనివల్ల వాళ్ళ అటెండెన్స్ మంచిగా ఎక్కువగా పెరిగింది. ముప్పై మంది ఉన్న దగ్గర నూట యాభై మంది అమ్మాయిలు ఈరోజు చదువుకుంటున్నారు. అలాగే వాళ్ళకి ఎన్నో చేయూతనిచ్చి చిరు వ్యాపారులకు తోపుడు బళ్ళు ఇవ్వడం కూడా జరిగినది. దానివల్ల ఈరోజు చాలామంది వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, దీనివల్ల వాళ్ళకి ఎక్కువగా లాభాలు వస్తున్నాయని, పండ్లు అటువంటివి ఎక్కువ చెడిపోకుండా ఉంటున్నాయని వాళ్ళు వాళ్ళు వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేసినారు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తారు కాబట్టి మార్టూరు ప్రజలు గుర్తించి ఈ సంస్థలో చేరి ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేపట్టాలని కోరుతూ, ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా రోటరీ మిత్రులందరికీ, రోటరీ క్లబ్ ఆఫ్ మార్టూర్ వారికి ప్రత్యేకంగా నా శుభా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అలాగే మీడియా మిత్రులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.